ఏఎం న్యూస్కి స్వాగతం. కర్నూలు పట్టణంలోని బీసీ భవన్లో రాష్ట్ర అధ్యక్షులు సిద్దయ్య, కార్యదర్శులు కన్నయ్య మరియు జాతీయ అధ్యక్షులు సుంకేసుల ఖాదర్ బాషా ఆధ్వర్యంలో దూదేకుల నూర్ బాషా ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ ఎస్పీ షేక్షావలి మరియు అడిషనల్ ఎస్పీ హుసేన్ పీరాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘ నేతలు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు, వారి సంక్షేమం గురించి చర్చించడంతో పాటు సంఘ కార్యకలాపాలు ఎలా ముందుకు తీసుకొని వెళ్లాలి అనే విషయమై పూర్తి ప్రణాళికను చర్చించారు. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా సంఘాన్ని బలోపేతం చేస్తూ సంఘం ద్వారా రాష్ట్రంలోని పేద దూదేకుల విద్యార్థులకు ఉన్నత విద్యకు సహాయం అందించేందుకు, ప్రతిభ గల విద్యార్థులకు ప్రోత్సాహకాలను అందించే విధంగా సంఘం పనిచేస్తుందని తెలిపారు. సమాజంలో అందరూ బాగుండాలి, అందులో దూదేకుల వర్గం ఉండాలనే సంకల్పంతో సంఘ నేతలు, సభ్యులు పనిచేయాలని తెలిపారు. అనంతరం కర్నూలు జిల్లా దూదేకుల ఉద్యోగ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా గౌరవ అధ్యక్షులుగా గోకారి మరియు మౌలాలి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కె ఖాదర్ బాషా, డి దివాన్ సాహెబ్, జిల్లా కోశాధికారిగా రోషన్, ఉపాధ్యక్షులుగా బాబు సుభాన్, సలీం, సంయుక్త కార్యదర్శిగా టీచర్ ఖాషిం, షేక్షావలి, రఫీ, రుక్మాన్, హుసేన్ టీచర్ మరియు సుభాష్ మొదలగు వారిని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీకి రాష్ట్ర నేతలు శుభాకాంక్షలు తెలిపారు.
జరిగింది. దానికి ప్రతిప్రాసిగా చేయడం జరిగింది. నేను ఎవరో తెలుసా అని అన్నాడు ఆయన. Of course you are public servant, I'm a civilian.
పెద్దగా రాదు, నేను పెద్దగా మాట్లాడలేదు. మా ప్రెసిడెంట్ పంపిస్తాను పోయి అంటే పంపిస్తే మనం అందరము కలిసికట్టుగా ఉన్నాం.
ఉద్యోగుల తరపున మనకు కూడా ఒకటి అంటే ఇందులో మన పెద్దలు సుంకేసుల ఖాదర్ బాషా అన్న సంఘంలో చాలా సీనియర్ పంపించి చేయడం అనేది ఇక్కడ మనలో చాలా మంది మేము లోకల్ ఉండే వాళ్ళు మీటింగ్ రమ్మంటేనే రాలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి కాలంలో మళ్ళీ సిద్ధయ్య గారు చేసి.
చేయాల్సిన పని I can conduct state government. కులపిచ్చి అనే పదం వాడు. మా కులం అంత వేస్ట్ అంటాడు సిద్ధయ్య. ఏందయ్యా వేస్ట్? దూదేకులోళ్ళు సీమల మాదిరి ఎక్కడ చూసినా ఉన్నారు, కారిస్తే నాశనం అవుతారు అందరూ. తెలుసుకోండి విషయం. ఆ విషయం కూడా మీరు వాడద్దండి. ఏమని కులపిచ్చి, ఇంకేంటన్నారు మీరు? డబ్బే ముఖ్యం.
మనకున్న స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ ఒక అవగాహన ఉంటుంది.
కష్టం ఎక్కడికి పోదు. మన కష్టం, నేను కష్టాన్ని నమ్ముకొని బతికేవాడిని, నేను కుట్రలు చేసుకుని బతికేవాడిని కాదు. ఈరోజు కూడా పెట్టా. ఎందుకు మెంబర్షిప్ పెట్టాను అంటే
వాడు హిందూ పెట్టుకుంటే మైనార్టీ సీట్ రాదు, నష్టపోతాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం చెప్పేసి సమాజంలో మనం మన వాళ్ళ కొంచెం సాయం చేసుకుందాం. తర్వాత దయచేసి పెద్దవాళ్ళకి ఏం చెప్పేది, మేము మీకంటే చాలా.
మాట్లాడాలి.
అంతేనా? నేను బి గోకారి, రిటైర్డ్ లెక్చరరు, కర్నూలు జిల్లా తరఫున కర్నూలు జిల్లా యూనిట్ నూర్ భాష వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గము ఏర్పాటు చేయడానికి రాయచోటి నుంచి స్టేట్ బాడీ తరఫున సిద్ధయ్య గారు, మరి కన్నయ్య గారు, మిగతా సభ్యులందరూ విచ్చేసి ఉన్నారు. కర్నూలు జిల్లాకు కావాల్సినటువంటి కార్యవర్గ సభ్యులనల్లా సామరస్యంగా ఎన్నుకొని ఎన్నుకోవడం జరిగింది. మరి మాకు ఈ అవకాశం ప్రసా అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర కార్యవర్గానికి కర్నూలు కార్యవర్గం అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్ర కార్యవర్గానికి మేము ఎల్లప్పుడూ చేదోడు వాదోడుగా మా వంతు సహకారాన్ని అందిస్తూ కర్నూలు జిల్లాలోని ఉద్యోగస్తులను చైతన్యం చేయడానికి మేమంతా ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు.
సభ్యులకి సన్మానం చేస్తున్న ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ సిద్ధయ్య గారు సుంకేసుల ఖాదర్ బాషా గారికి సన్మానం చేస్తున్నారు. అలాగే మన అడిషనల్ ఎస్పీ, రిటైర్డ్ ఎస్పీ శిక్షాల్ సార్కి పూలమాల వేసి సత్కారం చేస్తున్న ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ సిద్ధయ్య గారు. జై దూదేకుల,
జై జై దూదేకుల, జై దూదేకుల.
జై దూదేకుల, జై ఎంప్లాయీస్ యూనియన్.
ఉద్యోగుల ఐక్యత, దూదేకుల ఉద్యోగుల ఐక్యత. శ్రమిస్తామని, ప్రతి సమావేశానికి హాజరవుతామని, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉద్యోగుల సమీకరణ ఐక్యతను తెలియజేయడానికి నా వంతుగా ఎల్లవేళలా సదా కృషి చేస్తామని ఈ సందర్భంగా దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. జై దూదేకుల. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.